ఫ్రెండ్స్, మొఘల్ సామ్రాజ్యం గురించి ఎప్పుడూ ఒక మాట చెప్పుకుంటారు. అది ఏమిటంటే యా తఖ్త్ యా తాబూత్, అనగా సింహాసనం లేదా శవపేటిక అనే అర్థం కలదు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు యుద్ధంలో గెలిస్తే సింహాసనం, లేకపోతే మరణం అనే విధంగా ఉంటుంది వీరి ప్రవర్తన. మనం మొఘల్ చరిత్రను ఒకసారి తిరిగేస్తే షాజహాన్ తన ఇద్దరు సోదరులను ఖుస్రో, షహర్యార్లను చంపమని ఆదేశించడమే కాకుండా పదహారు వందల ఇరవై ఎనిమిదిలో సింహాసనం అధిష్ఠించగానే తన ఇద్దరు మేనల్లులను, సవతి సోదరులను కూడా చంపించాడు. షాజహాన్ తండ్రి జహంగీర్ కూడా తన తమ్ముడు దాన్యాల్ మరణానికి కారకుడయ్యాడు. అదే సాంప్రదాయం షాజహాన్ తర్వాత కూడా కొనసాగింది. ఆయన కొడుకు ఔరంగజేబు తన అన్న దారాషుకో తల నరికించి సింహాసనాన్ని సొంతం చేసుకున్నాడు. దారాషుకో షాజహాన్ ప్రియపుత్రుడు. ఆయన కొడుకుల అందరిలో కంటే పెద్దవాడు. అతడి వ్యక్తిత్వం ఎలా ఉండేది అంటే ఫ్రెండ్స్, దారాషుకో బహుముఖ ప్రజ్ఞశాలి. ఆయనది జటిల వ్యక్తిత్వం. ఒక విధంగా ఆయన మంచివాడు, ఆలోచన పరుడు, మంచి కవి కూడా. వేదాంతి, సూఫీ, లలిత కళలపై ఆసక్తి కలిగి ఉండేవాడు. కానీ రాజ్యపాలన, సైన్యానికి సంబంధించిన అంశాల్లో ఆయనకు అసలు ఆసక్తి ఉండేది కాదు. ఆయన చాలా భయస్థుడు. ఏదైనా ప్రమాదాన్ని ముందే ఊహించగలిగేవాడు కాదు. షాజహాన్కు దారాషుకో అంటే ఎంత ఇష్టమంటే అతడు యువరాజుగా ఉన్నప్పుడు సైనిక కార్యకలాపాల్లో పంపించడానికి కూడా భయపడేవాడు. అతడు ఎప్పుడూ తన కళ్ళ ముందే ఉండేలా దర్బారులోనే కూర్చోబెట్టుకునేవాడు. మరోపక్క ఔరంగజేబు పదహారేళ్ల అయినా అతడిని సైనిక చర్యలకు పంపించడానికి షాజహాన్ ఏమాత్రం వెనుకాడలేదు. ఔరంగజేబు దక్షిణాన్ని దక్షిణాదిన భారీ సైనిక దాడులకు నాయకత్వం వహించాడు. అలాగే షాజహాన్ మరో కొడుకు అయిన మురాద్ బక్షాను కూడా గుజరాత్ వైపు పంపించాడు. మరో కొడుకు షా షుజాను కూడా బెంగాల్ వైపు పంపించాడు. కానీ తన పెద్ద కొడుకు అయిన దారాషికోను మాత్రం దర్బారులోనే ఉంచుకునేవాడు. తన కంటికి దూరంగా ఆయనను ఎక్కడికి పంపేవాడు కాదు. ఫలితంగా దారాషికో యుద్ధ ప్రావీణ్యం, పాలనా నైపుణ్యంలో ఆరితేరలేకపోయాడు. షాజహాన్ దారాను తన వారసునిగా చేసేందుకు ఎంత తపించిపోయాడంటే దానికోసం దర్బారులోనే ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాడు ఈయన. తన సింహాసనం పక్కనే కూర్చోబెట్టుకుని అతడికి షా హే బులంద్ ఇక్బాల్ అనే బిరుదును కూడా ఇచ్చాడు. తన తర్వాత సింహాసనంపై దారానే కూర్చుంటాడని అందరితో చెప్పాడు. అంతేకాకుండా యువరాజుగా దారాకు ఖజానా నుంచి తక్షణం రెండు లక్షల రూపాయలను కేటాయించాడు. వాటి నుంచి రోజుకు వెయ్యి రూపాయలకు ఆయనకు భత్తా రూపంలో ఇచ్చేవారు. పదహారు వందల ముప్పై మూడు మే ఇరవై ఎనిమిదిన జరిగిన ఒక సంఘటన ప్రభావం ఆ తర్వాత ఎన్నో ఏళ్ల వరకు కనిపించింది. షాజహాన్ ఏనుగుల పోరాటం చూడటం అంటే ఎంతో ఇష్టం. దాంతో సుధాకర్ అనే ఏనుగును, సూరజ్ సుందర్ అనే మరో ఏనుగును మధ్య పోరాటం ఏర్పాటు చేశారు. ఆయన చూడ్డానికి బాల్కనీ నుంచి కిందికి దిగి వచ్చాడు. ఈ పోరాటంలో సూరజ్ సుందర్ అనే ఏనుగు మైదానం వైపు పారిపోవడం మొదలుపెట్టింది. సుధాకర్ అనే ఏనుగు దానిని వెంటాడుతుంది.
ఇది అంతా చూసిన జనం భయపడి అటు ఇటు పరిగెత్తడం మొదలుపెట్టారు. చేయడానికి రాగా ఔరంగజేబు తన గుర్రాన్ని పరిగెత్తకుండా ఆపేశాడు. ఏనుగు తన దగ్గరికి రాగానే చేతిలోని బల్లెంతో దాని తలపై దాడి చేశాడు. ఈలోపు కొంతమంది సైనికులు అక్కడికి పరిగెత్తుకుని వచ్చారు. ఏనుగును భయపెట్టడానికి టపాకాయలు పేల్చారు. కానీ ఆ ఏనుగు తొండంతో ఔరంగజేబు గుర్రాన్ని కింద పడేసింది. కానీ ఔరంగజేబు పడిపోయే ముందు గుర్రం నుంచి కిందికి దూకేశాడు. కత్తి దూసి ఏనుగుపైకి వెళ్ళాడు. అప్పుడు మరొక యువరాజు అయిన షుజా వెనుక నుంచి వచ్చి ఏనుగుపై దాడి చేశాడు. ఏనుగు బలంగా కొట్టడంతో అతడి గుర్రం కూడా కిందికి పడిపోయింది. అప్పుడే జస్వంత్ సింగ్ చాలామంది సైనికులు తమ గుర్రాలపై అక్కడికి చేరుకున్నారు. చుట్టూ చేరి గట్టి గట్టిగా అరవడంతో సుధాకర్ అనే ఏనుగు కూడా అక్కడి నుంచి పారిపోయింది. తర్వాత ఔరంగజేబును చక్రవర్తి ముందుకు తీసుకొచ్చారు. ఆయన సాహసం చూపిన కొడుకును హత్తుకున్నాడు. తర్వాత ఆ సాహసానికి పెద్ద సంబరాలు కూడా జరుపుకున్నారు. ఆ సమయంలో ఔరంగజేబు చూపిన సాహసానికి అతడికి బహదూర్ అనే బిరుదు కూడా ఇచ్చారు. ఆయన్ని బంగారంతో తులాభారం వేసి ఆ బంగారాన్ని ఔరంగజేబుకే ఇచ్చారు. ఇదంతా జరుగుతున్నప్పుడు దారాషికో అక్కడే ఉన్నాడు. కానీ ఏనుగులను అదుపు చేయడానికి ఏ ఎలాంటి ప్రయత్నం చేయలేదు. భారతదేశ సింహాసనాన్ని ఎవరు అధిష్ఠిస్తారు అనడానికి ఇది ఒక ముఖ్య సంకేతం. దారాషికో నాదిర్ బానో వివాహాన్ని మొఘల్ సామ్రాజ్య చరిత్రలో అత్యంత ఖరీదైన వివాహంగా చెబుతారు. ఆ పెళ్లిలో అప్పట్లోనే ముప్పై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారంట ఫ్రెండ్స్. ఆయన పెళ్లి పదహారు వందల ముప్పై మూడు ఫిబ్రవరి ఒకటిన జరిగింది. దారాషికో బలహీనుడు, పనికిరాని పాలకుడు అనే ముద్ర బలంగా పడింది. కానీ అంత మాత్రాన ఆయన యుద్ధాల్లోనే పాల్గొనలేదని చెప్పలేం. ఇతను చూడండి ఫ్రెండ్స్, ఔరంగజేబు కాందహార్ నుండి ఓడిపోయి తిరిగి వస్తున్నప్పుడు దారాషికో స్వయంగా చక్రవర్తి దగ్గరికి వెళ్ళి తాను కాందహార్పై యుద్ధానికి నాయకత్వం వహిస్తానని చెప్పారు. షాజహాన్ కూడా కుమారుడు అంటే ఇష్టం కాబట్టి ఆయన ఎలా చెప్తే అలా సరే అన్నాడు. లాహోర్ చేరుకున్న దారాషికో డెబ్బై వేల సైన్యాన్ని సమీకరించాడు. వారిలో నూట పది మంది ముస్లింలు, యాభై ఎనిమిది మంది రాజపుత్ర నాయకులు ఉన్నారు. ఆ సైన్యంలో రెండు వందల ముప్పై ఏనుగులు, ఆరు వేల మంది నేలను తవ్వేవారు, ఐదు వందల మంది బిస్సీలు కూడా కలరు. వారితో పాటు చాలామంది మంత్రగాళ్ళు, భూత వైద్యులు, మౌలానాలు, సాధువులు కూడా ఉన్నారు. యుద్ధంలో దారా తన సామంతరాజుల సలహాలను తీసుకోకుండా మంత్రగాళ్ళు, సాధువుల మాటలు విని ముందుకు వెళ్ళేవాడు. వాళ్ళ కోసం డబ్బు విపరీతంగా ఖర్చు పెట్టేశాడు. అవతల వైపు పార్సీలు సైనికులు తిరుగులేని ప్రణాళిక సిద్ధం చేయడంలో వరుసగా కొన్ని రోజులు యుద్ధం చేసిన దారాకు విజయం దక్కలేదు. దాంతో అతడు వట్టి చేతులతోనే వెనక్కి రావాల్సి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, తర్వాత కొంతకాలానికి షాజహాన్ అనారోగ్యానికి గురైన తర్వాత ఆయన వారసత్వం కోసం జరిగిన పోరాటంలో ఔరంగజేబు ముందు దారాషికో ఏమాత్రం నిలవలేకపోయాడు. మొదట రెండు వేల మంది సైన్యాల మధ్య ఘోరంగా యుద్ధం జరిగింది. ఒక సమయంలో దారా సైనికులు విజృంభిస్తున్నారు. అప్పుడు హఠాత్తుగా ఔరంగజేబు తన అసలు సిసలు నాయకత్వ పటిమ చూపించాడు. ఆయన తన ఏనుగు కాళ్ళను గొలుసులతో బంధించాడు, కదలకుండా చేశాడు. తర్వాత తన రెండు చేతులను పైకి ఎత్తి గట్టిగా, సాహసికుల్లారా, మీ ధైర్యం చూపించడానికి ఇదే సమయం, యా ఖుదా, యా ఖుదా, నీ మొర ఆలకించు. ఇక్కడ ఓడిపోవడానికంటే ప్రాణాలు వదలడమే మంచిదని అనిపిస్తోంది అని గట్టిగా అరిచాడు. అది చూసిన ఖలీల్ ఉల్లాహ్ ఖాన్ దారాషికోతో ఈ యుద్ధంలో విజయం మీదే అన్నాడు. మీరు ఎత్తైన ఏనుగుపై ఎందుకు కూర్చున్నారు అన్నాడు. అలా ఉంటే మీరు ప్రమాదంలో పడతారు. ఎవరైనా బాణం వేస్తే లేదా ఫిరంగి పేలిస్తే అది అంబారీని చీల్చుకొని వచ్చి మీ తల ముక్కలవుతుంది. త్వరగా ఏనుగు మీద నుంచి కిందికి దిగండి అన్నాడు. ఆయన మాట విన్న దారాషికో ఏనుగు దిగి గుర్రం ఎక్కాడు. యుద్ధం చేస్తున్నారు కానీ ఏనుగు మీద ఉన్న దారా లేకపోయేసరికి సైనికులు ఆయనకు ఏదో అయిందనుకున్నారు. ఏనుగు మీద అంబారి ఖాళీగా ఉండడంతో దారాషికో యుద్ధంలో చనిపోయాడు, లేదంటే పట్టుబట్టాడని వదంతులు వ్యాపించాయి. ఆయన సైనికులు భయంతో బెదిరిపోయారు, పారిపోవడం మొదలుపెట్టారు. తర్వాత కాసేపటికి ఔరంగజేబు సైనికులు దారా సైన్యంపై పైచేయి సాధించారు. ఔరంగజేబు సైన్యంలోని ఫిరంగి గుళ్లకు దారా సైనికుల తలలు పేలిపోతున్నాయి. దారా కూడా వాటికి జవాబిచ్చేందుకు తమ ఫిరంగులను ముందుకు తీసుకురావాలని ఆదేశించాడు. కానీ అతడు ముందుకు వెళ్ళాలని ఆదేశించినప్పుడు తన సైనికుల ఫిరంగులు వెనుకే వదిలి వచ్చారని తెలిసి దారాషికో షాక్ అయ్యాడు. గుర్రంపై నాలుగైదు మైళ్ళు పారిపోయిన తర్వాత దారా కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఒక చెట్టు కింద ఆగాడు. అయితే ఔరంగజేబు సైనికులు అతన్ని వెంబడిస్తూనే ఉండారు. చివరికి రాత్రి తొమ్మిది గంటల సమయంలో దారాషికో గుర్రాలపై ఉన్న కొంతమంది సైనికులతో కలిసి దొంగల ఆగ్రా కోట ప్రధాన ద్వారం దగ్గరికి చేరుకున్నాడు. ఆయన సైనికుల దగ్గర కాగడాలు కూడా లేవు. నగరం అంతా నిశ్శబ్దంగా ఉంది. దారా తన గుర్రం దిగి ఇంటిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. తర్వాత ఆగ్రా నుంచి పారిపోయిన దారాషికో మొదట ఢిల్లీ వెళ్ళాడు. అక్కడ నుంచి పంజాబ్, తర్వాత ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళాడు. అక్కడ మాలిక్ జీవన్ అనే అతను కుట్ర ద్వారా పట్టుకొని ఔరంగజేబుకి దారాషికోను అప్పగించాడు. దారాను సైనికులు ఢిల్లీ తీసుకొచ్చి అవమానకరంగా ఢిల్లీ వీధులలో తిప్పుకుంటూ వెళ్తున్నారు. అప్పుడెప్పుడో చూడండి ఫ్రెండ్స్, రోమన్ సేనాధిపతులు ఎవరినైనా ఓడించినప్పుడు వారిని కొలీజియంలో ఎలా చక్కర్లు కొట్టించేవారో అలా ఔరంగజేబు కూడా దారాషికోని దారుణంగా అవమానించాడు. దారాకు ఢిల్లీ, ఆగ్రా ప్రజలలో చాలా ఆదరణ ఉండేది. అందుకే అతడిని అలా అవమానపరిచిన ఔరంగజేబు ప్రజల ప్రేమ ఆదరణ ఉన్నంత మాత్రాన ఎవరు చక్రవర్తి కాలేరని అందరికీ చెప్పాలనుకున్నాడు. దారాషికో పారిపోవడానికి ప్రయత్నించినా, అతడిని ఎవరినైనా కాపాడడానికి ప్రయత్నించినా వెంటనే తల నరికేయాలని గులాబ్ నజీర్ బేగ్కి ఔరంగజేబు ఆదేశాలు జారీ చేశాడు. ప్రపంచంలో అత్యంత సంపన్న రాజకుటుంబ వారసుడైన దారాషికో చిరిగిపోయిన దుస్తుల్లో తన ప్రజల ముందే అవమానం ఎదుర్కొంటున్నాడు. దారాషికో కాళ్లకు గొలుసులు కట్టివేయబడ్డాయి. అతను ఢిల్లీలో ఎండలో అలాగే నిల్ నిల్చొని ఉన్నాడు. దారాను ఏనుగుపైన ఢిల్లీ వీధుల్లో తిప్పుతున్నారు. ఒక యాచకుడు గొంతు గట్టిగా వినిపించింది. దారా, ఒకప్పుడు ఈ భూమికి మీరే యాజమానిగా ఉన్నారు. మీరు ఈ దారిలో వెళ్తూ నాకు ఏదో ఒకటి ఇచ్చేవారు. ఈరోజు మీ దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు అన్నాడు. అది వినగానే దారాషికో తన భుజంపైన ఉన్న శాలువా తీసి ఆయన వైపు విసిరాడు. అది చూసిన వారు ఆ విషయం ఔరంగజేబుకు చెప్పారు. ఆ తర్వాత రోజు ఔరంగజేబు దర్బారులో దారాషికోకు మరణదండన విధించాలని నిర్ణయించాడు. అతడిపై ఇస్లాంను వ్యతిరేకించాడని ఆరోపణలు చేశారు.
ఔరంగజేబు కావాలని నాలుగు వేల గుర్రపు రౌతులని ఢిల్లీ నుంచి బయటకు పంపించేశాడు. దారాను గ్వాలియర్ జైలు తీసుకువెళ్తున్నారనుకొని వదంతులు పుట్టించారు. అదే సాయంత్రం రోజున నజర్ బేగ్ను పిలిపించిన ఔరంగజేబు తనకు దారాషికోను చంపాలని ఒక పథకం వేశారు. నజర్ బేగ్ కత్తితో దారాషికో తలను మొండెం నుంచి వేరు చేశాడు. ఔరంగజేబు అంతటితో ఆగిపోలేదు. తర్వాత రోజు అనగా పదహారు వందల యాభై తొమ్మిది ఆగస్టు ముప్పై ఒకటిన తలలేని దారా మొండాన్ని ఏనుగుపైకి ఎక్కించి ఢిల్లీ వీధుల్లో తిప్పాలని ఆదేశించాడు. అది చూసిన ఢిల్లీ ప్రజలు భయంతో వణికిపోయారు. తలలేని దారా మొండాన్ని హుమయూన్ సమాధి ఉన్న ప్రాంతంలో ఖననం చేశారు. ఆ తర్వాత ఔరంగజేబు ఆగ్రా కోటలో బందీగా ఉన్న తన తండ్రికి షాజహాన్కు ఒక బహుమతిని పంపించాలనుకున్నాడు. అప్పటికే ముసలివాడైన షాజహాన్ ఒక గుడ్డ కప్పిన పళ్ళెంలో ఆ బహుమతిని తీసుకొని వచ్చారు. ఆ గుడ్డ కప్పిన పళ్ళెంలో నుంచి గుడ్డను తీసివేయగా షాజహాన్ గట్టిగా అరిచాడు. ఆ పళ్ళెంలో తనకిష్టమైన దారాషికో తల ఉంది. షాక్కు గురైన షాజహాన్ను అక్కడి నుంచి వేరే చోటుకి తరలించారు. దారా మొండాన్ని వేరే దగ్గర ఖననం చేశారు. కానీ తలను తలను మాత్రం తాజ్ మహల్ పరిసరాల్లో పాతిపెట్టాలని ఔరంగజేబు ఆదేశించాడు. షాజహాన్ ఎప్పుడు తన బేగం సమాధిని అయిన తాజ్ మహల్ వైపు ఎప్పుడు చూసినా మొండం లేని తన పెద్ద కొడుకు తల అక్కడే కుళ్ళుతోందన్న విషయం అతడికి బాధ పెట్టాలని ఔరంగజేబు భావించాడు. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.